డిసెంబర్ 5వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ధరలు. టైం చూసుకుంటే 10 గంటల 40 నిమిషాల వరకు వచ్చిన సమాచారం ప్రకారం మూడో రకం కాయలు 70 రూపాయల నుంచి ప్రారంభమై 100, 150, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450, 480 రూపాయల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేటు 530 రూపాయలు, 530 రూపాయ, 530 రూపీస్. ధర ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం.